ఏమండి, ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి అండి. మన ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి అండి. ఈ మధ్య కాలంలో అండి యూట్యూబ్ ఛానల్ అండి, vijaylyrics అనే యూట్యూబ్ ఛానల్లో అండి godavarisakshiga అనే షార్ట్ ఫిల్మ్ ఒకటి వదిలారండి. godavarisakshiga అనే షార్ట్ ఫిల్మ్ అండి vijaylyrics and YouTube channel అండి. ఇది సెల్ ఫోన్ లేని టైంలో అండి ఒక యువతి యువకుడు ఏ రకంగా ప్రేమించుకున్నారు, వాళ్ళ మధ్య ఏ రకంగా జరిగింది సన్నివేశాన్ని అనే కథాంశాన్ని తీసుకొచ్చారు. మరి ఇందులో నటించినటువంటి కుర్రవాళ్ళు కానివ్వండి, అలాగే హీరోయిన్ కానీ వారి పాత్రలకు వారు ప్రాణం పోశారు. ఎంతో కష్టపడ్డారండి. ఇది గోదావరి కుర్రోళ్ళు తీశారండి. ఇది మన గోదావరి కుర్రోళ్ళే తీశారు. మరి ప్రతి ఒక్కరు కూడా అండి ఈ యొక్క vijaylyrics అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మరింత ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. మరి ఈ యూట్యూబ్ ఛానల్ అండి vijaylyrics యూట్యూబ్ ఛానల్లో godavarisakshiga అనే షార్ట్ ఫిలింలో అండి లాస్ట్లో ఒక 10 నిమిషాలు హీరోయిన్కి హీరోకి జరిగిన మధ్య సన్నివేశాన్ని చూస్తే ఎలాంటి కఠినాత్ములకైనా కంటతడి పెట్టించే కథాంశం అండి. అన్ని వయసుల వారు చూడదగ్గ కథాంశం అండి. మరి ప్రతి ఒక్కరు కూడా అండి vijaylyrics అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళని మరింత ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు గోదావరి కుర్రోళ్ళు.